U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
తర్వాత ప్రతి సెలబ్రేటెడ్ డైరెక్టర్కి కెరీర్లో బెస్ట్ అండ్ వరస్ట్ మూమెంట్స్ ఉంటాయి సార్.
ఉంటాయి.
అంటే అసలు బుర్ర తిరిగిపోయే వరస్ట్ మూమెంట్ ఒక్కసారి,
అవును.
ఒక్కసారి గాల్లోకి ఎగిరిపోయే బెలూన్ లాగా ఎగిరే ఒక బెస్ట్ మూమెంట్ ఉంటాయి సార్. ఏ ఎలాంటి డైరెక్టర్ ఏ లాంగ్వేజ్లోనైనా మీరు ఈ రెండు చెప్పాలంటే ఏం చెప్తారు sir? What is your best moment as a director or what a worst moment that has really shaked you down సైకలాజికల్గా? Not that మీకు మీరు you have earned money, you earned status, you earned image. Srinu Vaitla అంటే ఈ రోజున తెలుగు వాళ్ళకి తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారండి? కానీ inside you something jolts you down సైకలాజికల్గా. ఓ బెస్ట్ మూమెంట్ ఇందాక నేను చెప్పినట్టు బెలూన్లో ఎవరు ఎక్కించక్కర్లేదు, మనంతటి మనమే లేచి వెళ్ళిపోతాం, బట్ టచ్ అవుతుంది సోల్కి.
బెస్ట్ బెస్ట్ మూమెంట్ మూమెంట్ అని చెప్పలేను, మూమెంట్స్ ఉన్నాయి కొన్ని.
ఓకే,
నాకు ఆనందం రిలీజ్ అయినప్పుడు బెస్ట్ మూమెంట్గా ఫీల్ అయింది అది. ఎందుకంటే అప్పట్లో ప్రొడ్యూసర్స్ తెలుసు కదా, ఎక్కువ మంది అడ్వాన్స్, పన్నెండు మంది ప్రొడ్యూసర్లు అడ్వాన్స్లు ఇచ్చారు నాకు ఆ టైంలో.
బో
అంటే అది ఫస్ట్ డేనే, అంటే నాన్ కాస్టింగ్ ఫిల్మ్ అంత పెద్ద హిట్ అవటం ఆ రోజుల్లో, పెద్ద హిట్ అవటం అది ఒక హై మూమెంట్.
పెద్ద హిట్
ఆ తర్వాత చాలా సినిమాలు ఢీ అవ్వచ్చు, అది అన్ని చాలా సినిమాలు ఉన్నాయి, కానీ దూకుడు ఒక హై. మళ్ళీ
అంటే ఏ యాంగిల్లో సార్?
దూకుడు అంటే కమర్షియల్గా అంత పెద్ద హిట్ అవటం ఆ సినిమా హై మూమెంట్. అలాగే ఏ సినిమా కాదు కానండి, నాకు అన్ని విధాల నేను అనుకున్నది చేసుకోగలిగే సిచ్యువేషన్లో ఉండి కూడా కొన్ని రీజన్స్ వల్ల మార్చి తీసాను కథ ఆగడు. యాక్చువల్గా ఆగడికి ముందు అనుకున్న కథ అది కాదు, చాలా పెద్ద స్పాన్లో అనుకున్నాం కథ అది.
ఓ
మహేష్ కూడా ఎగ్జైట్ అయ్యాడు, ఇద్దరం చేద్దామని అనుకున్నాం, చాలా ఎగ్జైట్ అయ్యాం ఇద్దరం కూడా.
ఓకే.
కానీ దానికి ముందు ప్రొడ్యూసర్స్కి ఏదో చిన్న ఇబ్బంది రావటంతో మళ్ళీ అంత కథ ఇప్పుడు చేయటం కష్టం అని ఒక రూరల్ బ్యాక్డ్రాప్ ఫిల్మ్గా ఆగడొచ్చాం. ఆ రిజల్ట్ ఆ ఒక్క ఆ ఒక్క సినిమా తప్ప నేను ఏది రిజల్ట్కి నేను పెద్ద ప్యానిక్ అయిపోయింది, షాటర్ అయిపోయింది లేదు, ఆ ఒక్క సినిమానే.
ప్యానిక్ షాటర్ కాదండి, ఎక్కడో సైకలాజికల్గా డౌన్.
అల్లో నిజంగా నేను కొంచెం డౌన్ అయింది ఆ సినిమానే, ఇంకెప్పుడు కాదు.
ఎందుకంటే you're an intelligent man.
దానికి దానికి రీజన్ ఏంటంటే, రీజన్ నేనే కాబట్టి, హండ్రెడ్ పర్సెంట్ రీజన్ నేనే కాబట్టి
అంటే మొదటి బడ్జెట్ ఎక్కువ కథ చెప్పేశారు.
చెప్పాను. అది తీసుంటే బాగుండేది, నేను వేరేలాగా మళ్ళీ ఆలోచించి నేను ఈ కథకు వచ్చాను అని రిగ్రెట్ వచ్చేసింది.
అది అది అంటే వాళ్ళు పెట్టలేమన్నారండి అంత బడ్జెట్?
అది బాగా నన్ను పెట్టలేను వాళ్ళు ఫ్రాంక్గా నాకు చెప్పలేదు, కానీ పరిస్థితులు నాకు అర్థమవుతుంటాయి కదండి.
హీరోకి చెప్పుంటారేమో.
హీరో కాదు పాపం, హీరో అసలు హీరో
హీరోకి కూడా చెప్పలేదు. మహేష్ బాబు నార్మల్గా ఇంటర్ఫీర్ ఎవరు?
అస్సలు ఇంటర్ఫీర్ అస్సలు ఇంటర్ఫీర్ అవ్వడు. అలా తను నేను బ్యాంకాక్ నుంచి ఫోన్ చేసి చెప్పాను కదా, తను అప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే ఆయనే ఫోన్ చేశారు. మళ్ళీ అదే అంతా ఒకసారి మళ్ళీ తను నాకు చెప్పడం, అంత ఎగ్జైట్ అయిన కథని నిజంగా తన గ్రేట్నెస్ ఏంటంటే అది డ్రాప్ చేసిన ఒప్పుకున్నారు బాబు.
మీ మీద నమ్మకం.
నమ్మకం. అందుకే దూకుడప్పుడు చేశాను, దూకుడప్పుడు ముందు ఒక కథ చెప్పి అది వద్దు అని చెప్పి మళ్ళీ దూకుడు చెప్పాను.
ఓ, దూకుడు కూడా ముందు ఒక కథ చెప్పారా?
ముందు కథ చెప్పి మరి నాకు ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాత నాకే కాన్ఫిడెన్స్ రాక డ్రాప్ చేసి మళ్ళీ దూకుడు చెప్పాను. సో అప్పుడు అలాగే సపోర్ట్ చేశారు ఆయన. అట్లాగే మళ్ళీ దీనికి అది రిగ్రెట్ నాకు.
ఆగడికి ఆగడు అంటే ఇప్పుడు మీ దగ్గర మహేష్ బాబు గారికి కావాల్సిన ఇంకో రెండు కథలు ఉన్నాయి.
అదే అదే
ఆగడు దూకుడికి ముందు చెప్పిన కథ, ఆగడికి ముందు చెప్పిన కథ అవుదా?
అది ఇప్పుడు వర్కౌట్ అవుదండి, ఇంకా అలా ఉండదు. అప్పుడు అనుకునే అప్పుడు ఆ టైంకే, మళ్ళీ ఇప్పుడు ఏదో ఫ్రెష్గా చేస్తుండాల్సిందే.
ఓకే, అంతేలేండి.
ఇప్పుడు వేరే కథలు నేను ఒక మూడు కథలు ఉన్నాయి దగ్గర. ఒకటి స్టార్ట్ టు ఫినిష్ నేను కామెంట్స్లో చూస్తుంటాను ఎక్కువ, మీరు నవ్వించే సినిమా ఒకటి తీయండి అని అంటున్నారు. స్టార్ట్ టు ఫినిష్, ఇంకా యాక్షన్ ఇవన్నీ కాదు, మహేష్ బాబుతో కాదు, జనరల్గా నా నుంచి నా నుంచి ఒకటి కోరుకుంటున్నారు.
మహేష్ బాబుతోనా? ఇన్ జనరల్గా ఇన్ జనరల్
అంటే ఒక వెంకీ లాగా స్టార్ట్ టు ఫినిష్ ఇంకా నవ్వులే నవ్వులు అలాంటిది ఒకటి ఉందండి. అది నాకు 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 కొంచెం ఎగ్జైటింగ్ ఉంది అది.
అవునా?
అట్లా ఇంకో రెండు కథలు చేసి పెట్టుకున్నాను.
ఇన్ని సినిమాలు తీసిన మీకే ఎక్సైటింగ్ ఉందంటే
అంటే నవ్వులు సరదా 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 సరదాగా ఉంటుంది, నాకు అర్థమవుతుంది నా నుంచి ఏం కోరుకుంటున్నారు, అలాంటిది ఒక సినిమా చేద్దామని ఉంది.
ఓకే ఓకే.
అంటే ఎన్ని లేయర్స్ ఇంత గొడవ లేకుండా స్ట్రైట్గా వెంకీలాగా నవ్వించే సినిమా ఒకటి అది చెప్తాను నేను త్వరలో చెప్తాను.
హీరో ఎవరు? స్ట్రైట్గా వెంకీలాగా. ఎవరు హీరో సార్? అండ్ మీరు రవితేజతో మళ్ళీ రిపీట్ అవ్వట్లేదు ఏంటి? అది అసలు మళ్ళీ మిలియన్ డాలర్ క్వశ్చన్.
రవితో సూట్ అయ్యే సినిమా, రవి అప్పుడు చేసిన వెంకీ వేరు, అంటే ఇప్పుడు రవి ఇమేజ్ వేరు, రవి పెరిగాడు.
అవును, బాగా
బట్ ఎప్పుడు కూడా నాకు రవితేజ సినిమా చేయాలని ఉంటుంది. అయితే ఈసారి నేను ఖచ్చితంగా రవితేజతో సినిమా చేసేటప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైనర్ అయి ఉంటుంది. ఇంకే ఎక్స్పెరిమెంట్ జోలికి వెళ్లకుండా తన స్ట్రెంగ్త్ కానీ నా స్ట్రెంగ్త్ కానీ కామెడీ కాబట్టి అది ఉండేలాగే ఈసారి సినిమా చేద్దాం అనేది నా ఉద్దేశం.
చేయబోతున్నారు రవితేజతో, అవునా?
నేను డెఫినెట్గా చేస్తాను రవితేజతో చేస్తాను.
ఈ మధ్య మీ మీ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకో డైరెక్టర్ని అడిగే క్వశ్చన్ కాదు ఇది. వరుసగా టైగర్ నాగేశ్వరరావు కానీ, లేకపోతే మొన్న వచ్చిన మిస్టర్ బచ్చన్ కానీ, ధమాకా తర్వాత ఈగిల్ కానీ, ఈ సినిమాలు ఏవి కూడా కరెక్ట్గా ఫేర్ చేయలేదండి audience. In spite of his image, in spite of his popularity, in spite of his grip on auditoriums, did not properly match the content. అది దాని మీద మీరు ఊరికే ఫ్రెండ్గా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు sir?
Ravi including my film also, తనకి ఏంటంటే అండి, రవిని నేను గట్టిగా నమ్ముతుంది, రవి ఒక హీరో డైరెక్టర్కి పూర్తిగా సరెండర్ అయ్యే హీరో. డైరెక్టర్ ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు తన పర్ఫార్మెన్స్లో లోపం ఉండదు, ఏ క్యారెక్టర్ ఇచ్చినా పర్ఫెక్ట్గా చేసేస్తాడు, అన్నీ చేస్తాడు.
అంతే.
సో తన నుంచి మాత్రం ఖచ్చితంగా తను ఇచ్చిన ఇంపాక్ట్ అవ్వచ్చు, తను ఎనర్జీ తోటి ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తన తన సినిమాల నుంచి. తను కూడా కొంచెం సీరియస్ థీములు తీసుకోవటం వల్ల కొంచెం తను అనుకున్న రిజల్ట్స్ రాలేదు తప్పండి. తన ఎనర్జీ ఎప్పుడు హైలోనే ఉంటుంది. ఆ డైరెక్టర్స్కి బాగా ఉపయోగపడే హీరో రవితేజ. అంటే టోటల్ సరెండర్ అవుతాడు. కొత్త డైరెక్టర్ అయినా సరే తను ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ కూడా పూర్తిగా సరెండర్ అవుతాడు. ఎంతోమంది డైరెక్టర్స్ని తను ఇంట్రొడ్యూస్ చేశాడు, ఇంట్రొడ్యూస్ చేశాడు, ఎంకరేజ్ చేస్తాడు.
ఎంకరేజ్ అవును అవును.
ఎప్పుడు ఆ టాలెంట్ ఎంకరేజ్ చేయడంలో అసలు భయపడ్డు, భయం అనేది లేదు తనకి, ఇన్సెక్యూరిటీస్ ఉండవు రవి, ఉండవు.
తన మీద తనకు విపరీతమైన నమ్మకం కదా,
నమ్మకం ఉంటుంది. సో రవి డెఫినెట్గా తను మళ్ళీ తను డెఫినెట్ తెలివైనడు కూడా రియలైజ్ అవుతాడు. తను ధమాకా చేసాడు, పెద్ద హిట్ అయింది, పెద్ద హిట్ అయింది.
అవును, హండ్రెడ్ క్రోర్ క్లబ్
సో ఆ స్ట్రెంగ్త్ ఏంటో తను తెలుసుకున్నాడు, తెలుసుకున్నాడు తను డెఫినెట్గా రెక్టిఫై చేసుకుని చేస్తాడని నాకు నమ్మకం. ఖచ్చితంగా పెద్ద హిట్లు ఇస్తాడు.
ఓకే, అది మీ సినిమావే కావాలని అనుకుంటున్నాను నేను.
Thank you so much.
అంటే మీరు ఇప్పుడు ఒక పెద్ద హీరోతో చేశారు, that is a dream project for you, megastar Chiranjeevi గారితో అందరూ వాడు చేశారు. And Raviteja is your kith and kin, friend కన్నా ఎక్కువ చెప్పాలంటే. ఇందులో మీరు ఎన్నో సినిమాలు వర్కౌట్ చేశారు. వాళ్ళిద్దరూ కలిపి చేసిన వాల్తేరు వీరయ్య చూసారా?
చూసాను.
ఎలా ఫీల్ అయ్యారు?
సూపర్. అంటే ఫెస్టివల్ అప్పుడు పండగలో చూసాం, పండగ అప్పుడు ఆ సినిమా. అసలు నాకు రవి కూడా చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం కదా, ఆ కెమిస్ట్రీ కనిపించింది ఇద్దరి మధ్య. చాలా చిరంజీవి గారుకి రవి అంటే చాలా ఇష్టం. సో అది కనిపించింది సినిమాలో.
అదే బాగా డీల్ చేశాడు.
సో బాబీ చాలా బాగా డీల్ చేశాడు,
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.